ఆయన కోపము రగులుకొంది. దేవుడు ఆయనకిచ్చిన బలాన్ని తాను తన స్వార్థం కొరకు వాడడం ప్రారంభించాడు. సంసోను కోపము చేత నడిపించబడడం ప్రారంభించాడు. ఇప్పుడు సంసోను ఆ భార్యను కావాలనుకున్నాడు, కానీ ఆ కోపము ఆయనకి ఏదీ కాకుండా చేసింది, ఆయనకి ఏదీ దక్కకుండా చేసింది. కోపము స్ట్రెంగ్త్ చాలా బ్యాడ్ కాంబినేషన్, చాలా డేంజరస్ కాంబినేషన్. ఒకనికి కోపము అలాగే బలం రెండు ఉంటే చాలా ప్రమాదం. సంసోను అట్లాంటి వాడు. కోపం ఉంది, బలం ఉంది, అందుకే 30 మందిని చంపేశాడు. వాళ్ళని చంపి వీరికి దుస్తుల్ని ఇచ్చాడు. కోపం చేత ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, పని చేస్తూ వెళ్ళాడు. అండ్ దానివల్ల అతడు ఏ అమ్మాయి కొరకు ఇదంతా చేశాడు.